Hello friends, welcome to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ బజ్జీ లేదా మైసూర్ బొండాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది నేను బండి కొట్టి వాళ్ళని అడిగి మరి ఈ రెసిపీని ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. ఒక స్టీల్ బౌల్లోకి ఒక కప్పు పెరుగును తీసుకొని మనం ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పక్కకి పెట్టాలి. చూడండి, మనకి ఇది ఎంత బాగా పొంగిపోయిందో కదా. ఇలా పొంగితేనే మనకి బోండాం చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు మైదా పిండిని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. మనకి ఎంత బాగా కలిపితే బోండాం అంత బాగా ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వస్తే సరిపోతుంది. మరి లూజుగా అయినా మరి గట్టిగా అయినా మనకి బోండాం పర్ఫెక్ట్గా అస్సలు రాదు. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కరివేపాకును, అలాగే కట్ చేసిన చిన్న చిన్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని మనం ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే మనకి ఈ మైసూర్ బోండం అంత బాగా వస్తుంది, అలాగే ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు గంటల పాటు పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా నానిందో కదా. ఇప్పుడు మనం చేతులకి తడి తాకించుకొని ఇలా ఒక చిన్న ముద్దగా తీసుకొని మనం వేడి వేడి మసులుతున్న ఆయిల్లోకి దీన్ని వేసేసుకోవాలి. అంతే. మీకు ఇలా రౌండ్గా రాకపోతే చిన్న చిన్న పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో వేయగానే చూడండి మనకి ఎంత బాగా పైకి తేలుతున్నాయో. ఇలా తేలితేనే మనకి ప్లఫీగా మైసూర్ బజ్జీ పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థం. మనకి లోపల పిండి పిండిగా అస్సలు ఉండదు. చూడండి ఎంత బాగా పొంగిపోయాయో కదా. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనకి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. నాకు చెప్పిన విధంగానే హోటల్లో చేసిన విధంగానే చాలా బాగా కుదిరిపోయాయి. నేను ఫస్ట్ టైం చేసిన చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనకి ఒక బౌల్లోకి వేసేసుకుందాము.
ఈ మైసూర్ బోండాని నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. చాలా ప్లఫీగా కూడా ఉంది. చూడండి, లోపల మనకి ఎంత బాగా ఉడికిపోయిందో కదా. ఇలా ఉడికితేనే మనకి మైసూర్ బోండం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.